అవడానికి రైల్వే కార్మిక సోదరులు అందించిన సహకారం, ప్రోత్సాహమే కారణమని విశాఖపట్నం రైల్వే శ్రామిక కాంగ్రెస్ యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ తమ్మినేని నరసింగరావు అన్నారు. ఇటీవల హెచ్ఎస్సి యూనివర్సిటీ తమ్మినేని నరసింగరావుకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసిన సందర్భంగా రైల్వే శ్రామిక కాంగ్రెస్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం శ్రామిక కాంగ్రెస్ యూనియన్ ఆఫీస్ ప్రాంగణంలో ఘన సన్మానం చేశారు. కళా హాస్పిటల్ అధినేత డాక్టర్ రమణమూర్తి ముఖ్య అతిథిగా హాజరై అన్నిటికీ ముందుండి నడిపించే నరసింగరావుకు తగిన గౌరవం లభించిందన్నారు. ఆయన మరిన్ని కార్యక్రమాలు చేసి ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. మాజీ ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ పి కృష్ణమూర్తి మాట్లాడుతూ నరసింగరావు కార్మికుల కోసం చేసిన సేవలే ఆయనకు గుర్తింపు తెచ్చాయన్నారు. డివిజనల్ కోఆర్డినేటర్ మౌళి అధ్యక్షతన రైల్వే శ్రామిక కాంగ్రెస్ యూనియన్ అధ్యక్షుడు సంపత్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రైల్వే వివిధ విభాగాల నుంచి అధికారులు, నాయకులు, కార్మికులు హాజరై నరసింగరావును పూలమాలలతో ముంచెత్తి శాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. అశేషంగా హాజరైన కార్మికులతో సన్మాన ప్రాంగణం కిక్కిరిసిపోయింది. తనకు జరిగిన సన్మానానికి నరసింగరావు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
డాక్టర్ రమణమూర్తి గారిని సాల్వాతో సత్కరించమని కోరుకుంటున్నాం. సంపత్ కుమార్ గారికి ఇంకొక సాలువతో సత్కరించమని కోరుకుంటున్నాం. తమ్మినేని నరసింహరావు గారి ప్రయాణం నలభై సంవత్సరాలు. ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ గారు నరసింహరావు గారిని ఆయన అభిమానంతో ఒక
జాయింట్ జనరల్ సెక్రటరీ సత్యనారాయణ గారికి, అలానే మరి కళా హాస్పిటల్ డాక్టర్ గారు, తర్వాత మా మెయిన్ సంఘం ప్రెసిడెంట్ శ్రీ రామమూర్తి గారికి, అదే డి డిసిపి శ్రీ పేడాడ కృష్ణమూర్తి గారికి, అలానే అప్పల కృష్ణమూర్తి గారు సారీ అప్పల కృష్ణమూర్తి గారికి, అలానే మరి అసిస్టెంట్ సెక్యూరిటీ కమిషనర్ శ్రీ చక్క రాజారావు గారు, ఆయన మినిస్టర్ గారు మామగారు, ఆయనకి, తర్వాతను ఇక్కడ వచ్చినట్టు బ్రాంచ్ సెక్రటరీస్కి, ప్రెసిడెంట్స్, ఆఫీస్ బేరర్కి, క్యాడర్కి అందరూ కూడా, ప్రెస్ సోదరులు అందరూ కూడా పేరు పేరున నమస్కరించుకుంటున్నాం. ఈరోజు మరి మనం ఇరవైని అవ్వాల్సినది, మరి ఆ రోజు పూజల కొరక ఈరోజు ఇరవై మూడు మార్చడం జరిగినది. మరి నాకు డాక్టరేట్ రావడానికి కారణం నా నా గొప్పతనం కాదు, నాకు ఈ వాల్తేర్ డివిజన్లో ఎంప్లాయీస్ అందరూ ఇచ్చిన సహకరణ, నాతో ఉన్నటువంటి సెంట్రల్ ఆఫీస్ గారు, మా ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ అందరూ కూడా నాకు అభిమానించి ఈ గుర్తింపు తెచ్చినందుకు నాకు ఈ అవకాశం వచ్చింది. ఇది నాకు వచ్చింది కాదు, ఎంటైర్ మా ఈస్ట్ గోదావరి శ్రామిక క్యాడర్కి, నాయకులకి ఈ డాక్టరేట్ వచ్చినట్లుగా నేను భావిస్తున్నాను. ఇంకా ఈ పదవులు రావడం ఇంకా బాధ్యత పెరిగింది. ఇంకా నా అభిమానులకి ఏ కష్టం వచ్చినా ఇంకా కష్టరించి పనిచేయాలనేటువంటి కోరిక కలుగుతుంది. అందుకూడా ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారాలు.
మా సంఘంలో పెద్ద మనిషి, అన్నిటికీ ముందుండి మా సంస్థను కూడా నడిపిస్తున్న మా తమ్మినేని నరసింహరావు గారికి ఈరోజు డాక్టరేట్ వచ్చిన సందర్భంగా రైల్వే శ్రామిక కాంగ్రెస్ సభ్యులందరూ, డిఆర్ఎం ఆఫీసులో ఉన్న ఇతరత్ర వేరు వేరు డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడాను సన్మానం చేయడం చాలా సంతోషకరమైన వార్త.